నేను వెళ్తాను ఇలాగా. ఇది బాగుందా?
ఉమ్, వెళ్ళు.
హాయ్, ఈరోజు తాటి తీగల గురించి మనం తెలుసుకుందాం. రండి, నాతో రండి,
ఉమ్, వస్తాను వస్తాను నేను. నేను ఎక్కడికి పోతాను?
పొలంలోకి రండి, పొలంలోకి మాట్లాడతాను. ఇది కొబ్బరి చెట్టు, తాటి చెట్టు కాదు.
కొబ్బరి చెట్టు.
తాటి టెంకల్ని, అది తాటి పండుల్ని చాలా దగ్గర నుండి కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ ఇలా తవ్వి ఇందులో తాటి పండ్లని చూపించు.
అమ్మా.
తేగలు.
ఇలా గుంతలో తాటి పండ్లని నాటి పెడతారు. ఇలా నాటి పెట్టిన తర్వాత ఎన్ని నెలలు ఉండాలి బాబు?
ఒక నాలుగు నెలలండి.
నాలుగు నెలలకు ఇలా కప్పేసి వదిలేయాలా?
కాదు, ఎంత లోతంతా తీయాలా?
ఆ! పెట్టేసి ఆ! లోతెట్టి తీయాలండి.
ఇంకా లోతుకి ఎందుకు ఉన్నాయా ఇంకా?
ఆ! అంతేనండి. ఆ లోతుకి ఇంకా తేగండి.
ఆహా, ఈ లోతుకి ఉండాలి.
హ్మ్. తీ పెడతాను ఆగండి.
చూపి తీయు అబ్బాయిని తీ.
తెస్తున్నా.
నేను ఇలా పట్టుకుంటాను దియ్యా.
ఉండు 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 ఉండు.
తాటి తేగలు ఇవి, తాటి తేగలు, తేగలు,
జరుగు.
తాటి తేగలు నేను కూడా తవ్వుతాను.
నువ్వు తవ్వుతా కొడతారు.
పర్లేదు, అవి తెగిపోతుంది చాలా మంది. ఇది తాటి పండుది. ఇంకా
ఉండవే, ముందు తేగ తీ నువ్వే.
ఇదిగో ట్యాగ్ వచ్చింది,
అయ్యో! అయి అట్టేసింది ఎలాగంటే తేగ ఇలా వస్తాయండి.
అది తెగిపోతున్నాయి. ఇలాగ రావాలి.
హ్మ్. ఇలా వస్తాయండి.
అది తవ్వడం చూపించు.
మనకి మన కిందకంటా పెడతాం కదండీ! అది పెట్టినప్పుడు అందులో ఉండదండి.
దీనిలో బుర్రగుంజు ఉంటుందా? ఇందులో ఉండదు. తేగ వచ్చే దాంట్లో బుర్రగుంజు ఉండదు, తేగ రాని దాంట్లో బుర్రగుంజు ఉంటుంది.
ఉండదండి. తేగ రాలేని దాంట్లో బురగుంది.
అంటే మొక్క మొలక రాని దాంట్లో బుర్రగుంజు ఉంటుంది.
ఆ! అవును. అవును.
ఓకే, హలో అండి, ఇవి తాటికాయల నుండి తేగలు వస్తాయి.
ఆహా!
ఓకేనా, కనిపిస్తుందా? ఇది తాటికాయ నుండి వచ్చే మొలక. దీన్ని ఏ తాటి తేగలు అంటారు.
తులక.
దీని నుండి మొలకొస్తే దీంట్లో ఏమో బుర్రగుంజు ఉండదు. తాటి తేగ రాని దాంట్లో బుర్రగుంజు ఉంటుంది. తీయు,
తీస్తున్నానమ్మా ఆల్రెడీ.
ఇవి తాటి తేగలు.
తాటికాయలు తాటి తేగలు అయిపోయింది.
తాటి తేగలేసాను.
హ్మ్.
ఇవి పచ్చివండి. దీన్ని మళ్ళీ ఏంటి కాలుస్తారా, ఉడకపెడతారా?
ఆ! కాలుస్తారండి.
మళ్ళీ కాల్చే ప్రాసెస్ని చూపిస్తున్నాను రండి.
సాంప్రదాయం అంటారండి.
ఆపేసి
అవి సపరేట్‌గా అక్కడ కాలుస్తారండి పట్టుకెళ్ళి.
వచ్చిందా ఇది?
ఉమ్.
నేను పట్టుకుంటా, నా ఫోటో తీ. బాగుందా? నిలువుగా తీసే, నిలువుగా అడ్డంగా. అది తాటి తీగలు
ఉమ్.
తెలీదు తాటి తీగల గురించి చాలా మందికి.
హ్మ్.
ఉమ్.
దీని నుండి మొలక రాదు. మొలక రానివి వీటిని బుర్ర, ఇవి తెల్లగా వచ్చేదాన్ని బుర్రగుంజు అంటారు. ఇ- ఇవి తేగలు రావండి, వీటిని బుర్రగుంజులు అంటారు. ఓకే, ఇవి తేగలు. ఆ తవ్వి ఆ ప్రాసెస్ ఉంది ఫోర్ మంత్స్.
నవ్వు మా అమ్మాయిని తీయండి అలా.
తీస్తున్నాను తీస్తున్నాను. నీ దగ్గర ఫోన్ ఉందట కదమ్మా?
చెప్పమ్మా, ప్రాసెస్ చెప్తావా?
చెప్తుందండి.
రా, అక్కడికి రా.
నాకు తెలియదండి.
ఏయ్, చెప్పచ్చు, ఏం కాదు, కోడి తెలుసు.
కోయడమే తెలుసు. అలాగే చెప్పే.
ఇదే మాట్లాడు.
ఆ లేదండి, నాకు తెలియదండి. ఆయన
ఆవిడ వస్తున్నారు, ఆవిడ వస్తున్నారు, మీరు రండి.
ప్రాసెస్ అని చెప్పి ఇదంతా.
ఇది కాల్చేసారా?
తేగలు మంచిగా ఉంటాయి.
కాల్చాలి.
ఇంకా కాల్చాలి పచ్చివి. ఆవిడ చెప్తారు.
కుండలో పెడతారు ఇలాగ.
ఇలా ఆ, నేను అది ఇలాగ టెంకల్ని సెపరేట్ చేసేసి పచ్చివి అక్కడ పెడతారు.
ఇలా కోసి కుండలో పెట్టాలండి. చేసి
పెట్టేసి కుండలో వేసి వాటర్ పోస్తారా?
వాటర్ కట్టామండి.
ఆ,
ఉసియే దాని లోపల గట్టెట్టండి, పెట్టాము, అలా కాలుస్తామండి.
ఆ, ఉమ్. అక్కడ పెట్టుకున్నారు మీరు.
ఆవిడ ఎందుకమ్మా?
ఆ, ఆవిడ బాగా చెప్తుంది. కుండల్లో గడ్డి వేసి పుల్లలు, ఈ కుండల్లో గడ్డి పుల్లలు వేస్తారా?
గడ్డి పుల్ల వేసి కాలుస్తాం.
కాలిపోయి అంటారా ఇవి?
కొంచెం మగ్గాలి.
ఎన్ని గంటలు మగ్గాలి?
లేదండి, తీసేస్తాం మసాలా అది.
ఆహా, ఇప్పుడు కాల్చడం ఎన్ని గంటలు? రెండు రెండు మూడు గంటలు ఉంటుంది. ఇంత ప్రాసెస్ ఉంటుందా? రోజు రోజుకి ఎన్ని కట్టలు అమ్ముతారు?
మేము మామూలుగా ఒక యాభై కట్ట.
తాటి పండు తెచ్చి ఎక్కడి నుండి తీసుకొస్తారు? అటు ఎక్కువ తాటి పోలవరం ప్రాజెక్టులు అన్నీ వచ్చేసాయి కాబట్టి.
ఇప్పుడు ఎక్కడ తాటి ఎక్కడ ఉంటున్నాడు? ఇప్పుడు తాటికి వారం అయిపోయింది.
చే- చేసావా?
చేస్తాను.
అంటే ఒక్క నిమిషం, టోటల్గా ఎన్ని?
నువ్వు మాట్లాడు ఇంకా.
నేను మాట్లాడితే ఏముందండి? కష్టం కూడా తెలియాలి కదా. ఎన్ని నెలలు ఉంటుందమ్మా?
జూలై, ఆగస్టు వరకు వేస్తాం. అక్కడ నుంచి జూన్ నవంబర్ నాగచవితి ఉంది కానీ తేగ మొదలు పెడతాము.
కాదు కాబట్టి
మా నెల
ఆరు నెలల ప్రాసెస్ మొత్తం మీద ఆరు నెలలు కావాలి.
ఆరు నెలలు.
పంట
ఆరబెట్టాలి టెంకలు.
ఆ,
ఆరబెట్టి మళ్ళీ అతుకు రావాలి. అతుక్కొచ్చినట్లు మీద మళ్ళీ మట్టి వేయాలి, మళ్ళీ నీళ్ళు వేయాలి.
ఇంకా ఇది కూడా ఉంది ఇది కూడా ఇది మొత్తం చేయండి తీసుకున్నారా మంచిగా? ఇదంతా ఎకరమా?
చాలా
డబ్బులేనా? చాలా ఎక్కువ.
మనకు కూలి మాకు రాదు. చాలా.
లక్ష రూపాయలు.
ఇంకా చాలా.
ఓకేనా? Thank you.